అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. మరి ఈ నెల 30వ తారీఖు నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి, అంటే కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇక దీనిపైన తుది నిర్ణయం ఏప్రిల్ 3వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని, తర్వాత మనకు అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని, మరి ప్రతి రైతు కూడా ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే మనకు ఎవరైనా ఈకేవైసీ చేసుకుని వారు కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారు కానీ, ఇలా ఏదైనా సరే సాంకేతిక సమస్యలు ఉన్నవారు అప్లై చేసుకోవాలంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవచ్చు. మే మొదటి వారం నుంచి మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు డబ్బులు రాదు, ఏ రైతులు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోకుండా ఉన్నవారు ఉన్నారు. అలాగే సాంకేతిక కారణాల వల్ల ఇబ్బందులు పడ్డవారు కూడా ఉన్నారన్నమాట. మరి ఇప్పటికే కొంతమందిని ఈ యొక్క మన రాష్ట్ర ప్రభుత్వం అనర్హుల జాబితాలోకి అయితే తీసుకొస్తుందన్నమాట. మరి ఎందుకు అనర్హుల జాబితాలోకి తీసుకొస్తుందని చూస్తే, చాలామంది అర్హత లేకపోయినా కూడా అనేక పథకాలు పొందుతున్నారని, గత ప్రభుత్వం నుంచి కూడా అనేక పథకాలు పొందుతున్నారని, ఇప్పుడు తాజాగా మనకు గతంలో రైతు భరోసా, పిఎం కిసాన్ చాలామంది అర్హత లేకపోయినా కూడా పొందుతున్నారని, అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఒక పథకం నుంచి తొలగించాలని మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఇందులో మనకు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే మనకు ఈ ప్రభుత్వ ఉద్యోగులు, మళ్ళీ మిగతా వాళ్ళు ఎవరైతే మనకు అర్హత లేకుండా చిన్న సన్నకారు రైతులు కాకుండా పెద్ద రైతులు, అలాగే మాజీ ప్రజాప్రతినిధులు, ఇలాంటి వారందరినీ కూడా తొలగించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి ఇటువంటి వారిని గుర్తించేందుకు కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో విధాలుగా మనకు రైతులకు మేలు చేసేందుకు, అంటే అర్హులు అనర్హులందరినీ కూడా ఏరివేసి అర్హులుగా ఉన్నటువంటి రైతులకు మేలు చేసేందుకు ఇక్కడ ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకొని, మరి ఏప్రిల్ నెలలో దరఖాస్తులు ప్రారంభమవుతున్నాయి. మరి ఏప్రిల్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే తర్వాత మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక ఎవరైతే అనర్హులు ఉన్నారో
కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల 22వ తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 6500 వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 4500 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 20వ విడత 2000 రూపాయలు ఇస్తుంది. మనకు 6500 రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం 6500 రూపాయలు మాత్రమే మీకు రావడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకుని రైతులకు మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈసారి
సిద్ధంగా ఉంచినట్లు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి 9400 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకున్నారు, కొంతమంది రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు ప్రస్తుతానికి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగా ఏంటంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు చాలామంది ఇంకా పిఎం కిసాన్ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మరి పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉండటానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. మరి పిఎం కిసాన్ డబ్బులు పడాలంటే తప్పకుండా
ప్రతి రైతు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మరొకసారి ఈరోజు స్పష్టం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారు. మరి పిఎం కిసాన్ కింద రైతులందరికీ కూడా 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 వస్తుంది. మొత్తం 20,000 అవుతుంది కదా. ఈ విధంగా రైతులకు ఇవ్వడానికి ప్లాన్ చేశారు. మరి ఈ ఏప్రిల్ 30న మొదలు పెట్టాలి, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి రైతులకు అవకాశం ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. మరి ఈ నెల 27వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి ఈ నెల 27న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే మనకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా మీకు తప్పకుండా ఈ డబ్బులు రావాలంటే రైతులు కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. గతంలో మనకు చాలామంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పొందుతున్నారని, అంటే అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా కాబట్టి ఆ రైతు భరోసా పొందుతున్నారని ఆ రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల 22వ తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 6,500 వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకుమించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 4,500 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 20వ విడత 2,000 రూపాయలు ఇస్తుంది. మనకు 6,500 రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం 6,500 రూపాయలు మాత్రమే మీకు రావడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకుని రైతులకు మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. మరి నెల 30 నుంచి కూడా రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామంటున్నారు. కొత్త రైతులు ఎవరైనా ఉంటే పిఎం కిసాన్కి మాత్రం ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు కూడా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు, అవకాశం ఉంది. మీరు నేరుగా మీ 1B xerox, Aadhaar card, phone number, ఈ మూడు, బ్యాంక్ అకౌంట్, ఈ నాలుగు ఉంటే చాలు మీకు పిఎం కిసాన్కి మీరు రైతు భరోసా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకుని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటే మీకు పిఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి.